అలాగే ఇవాళ ముఖ్యమంత్రి చెప్పినటువంటి ప్రధానమైనటువంటి విషయం, బీజేపీ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ప్రయత్నం చేయబోతోంది, రిజర్వేషన్లు క్యాన్సిల్ చేసేటటువంటి ఆలోచనలో ఉంది, దానికి అవసరమైతే రాజ్యాంగాన్ని కూడా మార్చే దాంట్లో ఏ మాత్రం వెనకడుగు వేసేటటువంటి ధోరణిలో బీజేపీ పార్టీ లేదు అని ఆయన వాదన. యా శ్రీవర్ధన్ రెడ్డి గారు, ఎలా తీసుకుందాం ఇవాళ ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యలను?
ప్యానెల్లో ఉన్న మిత్రులకు, మన యొక్క ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం.
నమస్తే అండి.
ఇలా కాంగ్రెస్ పార్టీ మన యొక్క తెలంగాణలో ఒక దింపుడు కళ్ళెం ఆశ అని ఉంటది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గత 2 సార్లుగా 2014 ఎన్నికల్లో కేవలం 42 సీట్లు వచ్చాయి, మన దాంట్లో 52 సీట్లు వచ్చినాయి. ప్రధాన ప్రతిపక్ష హోదా లేనటువంటి పరిస్థితి. ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభంజనం దేశవ్యాప్తంగా ఈరోజు మోదీ గారికి ఉన్నటువంటి ఆదరణ 400 పైన సీట్లు అందించాలని చెప్పేసి మోడీ గారు ఈరోజు పిలిపిస్తే దేశమంతా కూడా స్పందించి మోదీ గారిని మూడోసారి ప్రధాని చేయాలని చెప్పేసి మరి ప్రజలు భావిస్తా ఉన్నటువంటి సందర్భం. రాహుల్ గాంధీని మరి ప్రైమ్ మినిస్టర్ గా చేస్తామని వాళ్ళ పార్టీ ఈరోజు డిక్లేర్ చేయనటువంటి పరిస్థితి. కూటమి సరే, వాళ్ళ యొక్క కూటమిని వదిలేస్తే వాళ్ళ పార్టీ ఇవాళ ప్రధానమంత్రి మా యొక్క ప్రధానమంత్రి క్యాండిడేట్ రాహుల్ గాంధీ అని చెప్పుకునే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేనటువంటి పరిస్థితి. ఇలా తెలంగాణకు వస్తే రాహుల్ గాంధీ ఫోటో లేకుండా ఇలా అభ్యర్థులు ప్రకటనలు చేసుకునే పరిస్థితి తెలంగాణలో కనిపిస్తా ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీ ఒక చివరిగా దిగజారుడైనటువంటి అబద్ధాల కోరుతోటి ప్రజలను మళ్లించాలని చెప్పేసి ఒక సున్నితమైనటువంటి మన మనోభావాలకు సంబంధించిన అంశాలను రెచ్చగొట్టి మరి ప్రజల్లో ఒక ఆందోళన తీసుకురావాలని చెప్పేసి ఈ యొక్క పార్టీ ఏదైతే ప్రయత్నం చేస్తుందో దీన్ని ఇలా భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఈ యొక్క ప్రజలు కూడా ఎవరు ఇలా నమ్మలేటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. మరి పిసిసి ప్రెసిడెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కావాలని చెప్పేసి రాజ్యాంగాన్ని మారుస్తారు, రిజర్వేషన్లు రద్దు చేస్తారు అని చెప్పేసి ఒక తప్పుడు అభిప్రాయాన్ని ఇలా ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పేసి ఈ యొక్క పార్టీ చూస్తా ఉంది. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ఒక పేద వర్గాల నుంచి, ఒక బలహీన వర్గాల నుంచి ఈ దేశానికి ప్రధాని అయితే వారు ప్రధాని కావడాన్ని ఈరోజు కాంగ్రెస్ యొక్క నాయకత్వం జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. మీ అందరూ కూడా తెలుసు, కాంగ్రెస్ పార్టీ అంటే ఆ నెహ్రూ యొక్క కుటుంబ సభ్యులు తప్ప ఈ దేశాన్ని ఎవరు కూడా ఏలొద్దు అని చెప్పేసినట్టు ఒక దురుద్దేశంతో నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుంది, పేదలకు అభివృద్ధి జరుగుతుంది, ఈ దేశంలో ఉన్నటువంటి అంత్యోదయతోటి మరి ప్రతి వర్గము అభివృద్ధి చెందాలి, వికసిత్ భారత్లో మరి ఒక ఎదిగిన దేశం కావాలని చెప్పేసి మోడీ గారు ఆలోచన చేస్తా ఉంటే వీళ్ళు కావాలని తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నారు.
ఎస్ శ్రీవర్ధన్ రెడ్డి గారు, ఒక విషయం గుర్తు చేసుకున్నాను.
ఈరోజు ఎక్కడ ఏ సందర్భంలో భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా రిజర్వేషన్ల వ్యతిరేకంగా మాట్లాడలేదు.
యా శ్రీవర్ధన్ రెడ్డి ఒక విషయం గతాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం శ్రీవర్ధన్ రెడ్డి గారు, please listen to me.
కానీ
Congress party నాయకురాలుగా ఇందిరాగాంధీ గరీబీ హటావో అని చెప్పారు. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జై కిసాన్ జై జవాన్ అన్నటువంటి నినాదంతో ఈ దేశంలో ఒక చర్చను లేవనెత్తారు, ఒక బాధ్యతను కూడా పెంచినటువంటి పరిస్థితి. అఫ్ కోర్స్ 60 ఏళ్ల ప్రయాణంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అన్నటువంటి ఒక లోతైన అంశం మనకి ఇవాళ ఒక గంటలో సరిపోదు. కానీ బట్ మీరు అంటున్నారే కేవలం మోదీ గారికి మాత్రమే ఈ దేశం మీద శ్రద్ధ ఉన్నది, మిగతా వాళ్ళకి లేదు అన్నటువంటిది ఎంతవరకు సమంజసం?
నేనేమంటున్నాంటే మోదీ గారు ఒక ప్రధానమంత్రిగా తన యొక్క పరిపాలనలో తన యొక్క మార్కు రాజకీయాలను ఒక సుపరిపాలన అందిస్తూ ఈ దేశ ప్రజల కోసం వారు 10 సంవత్సరాల్లో అనేక సంస్కరణలు తీసుకొస్తూ ఈ దేశ సంపదను, ఈ దేశంలో ఒక మొత్తాన్ని, ఒక దేశంలో నుండి పేదల యొక్క అభివృద్ధి కోసం మోదీ గారు ఈరోజు వారి యొక్క పరిపాలన కొనసాగుతా ఉంది.
యా,
11 కోట్ల మంది భారతీయ యొక్క పేదలకు, మహిళలకు ఉజ్వలలో కనెక్షన్స్ ఇచ్చారు. ఈ దేశంలో అనేక మంది మహిళల యొక్క ఆత్మగౌరవం నిలబెట్టడం కోసం 14 కోట్ల మంది టాయిలెట్స్ యొక్క నిర్మాణం చేశారు.
ఇలాంటి పాలసీస్ మిగతా పార్టీలు కూడా చేసినాయి కదా.
పేదరికంలో ఉన్నటువంటి దేశంలో ఉన్న 4 కోట్ల మందికి ఇల్లు ఇచ్చారు. నేనేమంటున్నా, ఈ పని ఒకవైపు చేస్తా ఉంటే మేము ఎక్కడ కూడా రిజర్వేషన్ల గురించి మనం ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ మీద తప్పుడు ఆరోపణ.
Yes yes, you come to that point.
ఒకటండి, మనం ఈ రోజు రిజర్వేషన్లు ఎందుకు పెట్టారు భారత రాజ్యాంగంలో అంటే, ఈ దేశంలో వెనుకబడినటువంటి, ఆర్థికంగా వెనుకబడినటువంటి, సామాజిక వెనుకబడినటువంటి వీళ్ళందరూ కూడా ఎదగాలని చెప్పేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రిజర్వేషన్లు తీసుకొని వచ్చారు. అక్కడ రాజ్యాంగంలో ఎక్కడ కూడా మతపరమైన రిజర్వేషన్లు మరి ఆ యొక్క రాజ్యాంగంలో లేదు. ఎందుకంటే ఈ దేశాన్ని మరి ముస్లింలు అనేక సంవత్సరాలు విదేశీ యొక్క ముస్లింలు ఈ దేశాన్ని పరిపాలించారు. ఈ యొక్క అణగారిన వర్గాలు ఏవైతున్నావో ఎస్సీ, ఎస్టీ, బీసీలు మరి అణగారిన వర్గాలకు మరి గతంలో అనేక సంవత్సరాల నుంచి కూడా వీళ్ళు వెనుకబడి ఉన్నారు విద్యాపరంగా, ఆర్థిక పరంగా అని చెప్పేసి ఆ రోజు ఒక ప్రొటెక్షన్ తీసుకురావడం కోసం ఈ యొక్క బిల్లుని తీసుకొని వస్తే మరి వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? మనం తెలుసు, చరిత్ర కొద్దిగా ఎన్నికిపోయినప్పుడు ఈ దేశం ఏ ఆధారంగా ఈ దేశం ఏర్పడ్డది? ఆ రోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశం విభజన చేసింది ఎవరు? ఈ యొక్క నెహ్రూ ఆ రోజు నేతృత్వమే కదా. మరి ఆ రోజు మత ప్రాతిపదికన ఈ దేశాన్ని పాకిస్తాన్ గా, భారతదేశానిగా విడగొట్టి మరి ఈ దేశంలో ఉన్నటువంటి మెజార్టీ హిందువులు ఉన్నది భారతదేశంగా, మెజార్టీ ముస్లింలు ఉన్నది పాకిస్తాన్ గా, బంగ్లాదేశ్ గా విడగొట్టినటువంటి ఈ యొక్క నెహ్రూ కుటుంబం మరి ఏం చేసింది? ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఏదైతే ఉందో, మరి మన యొక్క మన్మోహన్ సింగ్ గారు మొన్న మాట్లాడినటువంటి 2006లో ప్రధానమంత్రిగా మరి తాను చేసినటువంటి అంశం ఏదైతే ఉందో, ఈ దేశంలో ఉన్నటువంటి సంపద మొదటి హక్కు ముస్లింలకు, ముస్లిం వర్గాలకు అని చెప్పినటువంటి అంశాన్ని Narendra Modi గారు ఇవాళ ప్రజల మధ్య.
Yeah Srivardhan Reddy గారు, శ్రీవర్ధన్ రెడ్డి గారు, yes, no no, please listen to me Srivardhan Reddy గారు. మన్మోహన్ సింగ్ చేసినటువంటి వ్యాఖ్యను కూడా వక్రీకరించారు అన్నటువంటి విషయాన్ని తెర మీదకు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. There is no doubt about that. ఆయన మాట్లాడింది ఒకటైతే ప్రచారం ఒకటి జరుగుతున్నది అన్నది వివాదంగా మారింది. అట్ the same time ఇవాళ కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారి ప్రసంగం తెలంగాణలో ఆయన మాట్లాడింది కూడా కొన్ని ఫేక్ వీడియోలు రిలీజ్ చేయడం జరిగింది. Who are the culprit అనేది ఇవాళ దర్యాప్తు జరుగుతోంది. ఎనీహో, ఒక్కసారి కాంగ్రెస్ నాయకులు జాదవ్ గారితో మాట్లాడిస్తా. యా జాదవ్ గారు, మీకున్నటువంటి ప్రధానమైనటువంటి